గండిగుండం రెండు వందల డెబ్బై ఒకటి బై రెండు ఎకరం ఏడు సెంట్లు, ఇది భోగాపురంలో చేయించుకున్నారు. చేయించుకుంది ఎవరండి? కాలకొండ భరత్ సుభాష్ కరకాన సోమయ్య చేశారు. తొమ్మిది ఐదు రెండు వేల తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఐదు రెండు వేల ఇరవై నాలుగు అండి. అంటే ఇదే నెల ఇరవై నాలుగో తారీఖున చేయించుకున్నారండి. రాజ్ కుమార్ అగర్వాల్ డెబ్బై నాలుగు బై మూడు సర్వే నంబర్. అసలు ఈ రాజ్ కుమార్ అగర్వాల్ ఎవరు? అసలు ఈ కాలకొండ భరత్ సుభాష్ ఎవరు? అసలు వీళ్ళకి భూములు ఎలాగొచ్చినాయి? వీళ్ళకి భూములు ఎలాగమ్మారు? ఎందుకు అమ్మారు? అసలు ఏంటి కదా? ఈయన ఎవరు బినామీ? ఇంకోటి ముకుందాపురం అండి. ముకుందాపురంలో తొంభై ఐదు రిజిస్ట్రేషన్ జరిగినాయండి. ఇది ఈసీ చాలా లైట్గా ఉంది. ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు last date and last transaction. దీంట్లో కొనుక్కున్నది రైతుల దగ్గర నుంచి Sri Lucky Real Estates and Ventures represented by some other person Meher Chaitanya Varma Rudraraju, Sriyapureddy Saritha. మొత్తం ఎవరైతే రుద్రరాజు మెహర్ అనేటువంటి వ్యక్తి ఉన్నారో, చైతన్య వర్మ రుద్రరాజు అనేటువంటి వ్యక్తి మీదే డెబ్బైకి పైగా ట్రాన్సాక్షన్లు డాక్యుమెంట్స్ ఉన్నాయి ముకుందాపురంలో. వీళ్ళు జీవో వచ్చినటువంటి కాలం నుంచి నాలుగు నెలల కాలంలో కొన్ని వందల రిజిస్ట్రేషన్లు చేశారు. వందల ఎకరాలు రిజిస్ట్రేషన్ చేశారనేది మేము చెప్తా ఉన్నాం. డాక్యుమెంట్ నెంబర్లు ఇవి. ఇప్పుడు చీఫ్ సెక్రటరీ జవహర్ రెడ్డి గారు ఏం చేశారు తెలుసండి? ఎన్నికల కోడ్ వచ్చిన దగ్గర నుంచి ఎక్కడా కూడా ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్లు ఎవరో తీసుకోవడానికి వీలు లేకుండా, ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్లు చూడడానికి వీలు లేకుండా, సచివాలయాల్లో కానీ మీ సేవల్లో కానీ ఎక్కడా కూడా జారీ చేయడానికి వీలు లేకుండా, సర్టిఫైడ్ డాక్యుమెంట్స్ కూడా జారీ చేయడానికి వీలు.